భారతదేశ ప్రజల స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ వారిని ఎదిరించి జైలుకు వెళ్లి శిక్షను అనుభవించిన మహాత్మా గాంధీ సిద్ధాంతాలను ప్రజల్లోనికి తీసుకుని వెళ్లడానికి నడుం బిగించారు CWC member doctor Shri N రఘువీరారెడ్డి. ఈ తరుణంలో మడకశిర నియోజకవర్గం నీలకంఠాపురం నుంచి హిందూపురం వరకు 3 రోజుల మహాత్మా గాంధీ శాంతి సందేశ్ పాదయాత్రలో భాగంగా మొదటి రోజు బాల విశ్వాసాలకు చెందిన పూజారుల నుండి ఆశీర్వాదాలు తీసుకుని 3 రోజులు మహాత్మా గాంధీ శాంతి సందేశ్ పాదయాత్రను డా.N రఘువీరారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చిన నాయకులు, ప్రజలు, అభిమానులు.
ఇవాళ నీలకంఠాపురం నుంచి బయలుదేరి ఈరోజు 28, రేపు 29, ఎల్లుండి 30వ తేదీ మహాత్మా గాంధీ గారు హత్య గావించబడినటువంటి రోజున హిందూపురానికి పాదయాత్ర ద్వారా మహాత్మా గాంధీ గారి సందేశాన్ని ఈనాటి విద్యార్థులకు, యువతకు, ఇంకా మహాత్మా గాంధీ ఆశించినటువంటి రీతిలో సాంఘికంగా, రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడినటువంటి వారికి ఈ సందేశాన్ని తీసుకెళ్ళడం అన్ని పార్టీలో కూడా ఒక మేల్కొలుపు.
జరుగు, తలకే వస్తుంది.
ఏమంటే అందరికీ బాధ్యత ఉంది. మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాలతో దయచేసి ఎవరూ రాజీ పడవద్దు.
నా మీది మాకలే వచ్చిందన్నా, నీది సుదర్శనం, ఇది మాకలే వచ్చింది.
ఎవరైనా మహాత్మా గాంధీ గురించి కించపరిచేటువంటి ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకోండి. మనందరి బాధ్యత. రాజకీయాల్లో, పార్టీల్లో మనకు భిన్నమైన అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, తప్పులేదు. ప్రజాస్వామ్యానికి అది చాలా అవసరం. సైద్ధాంతిక విభేదాలు ఉండడం చాలా అవసరం.
నన్ను అట్లా అనుకుంటే ఎట్లేదు, మళ్ళీ మాకలేలో మీరు అట్లా అడ్డం పెడితే కొంచెం తీసుకో, ఇది వైర్ వస్తుంది నీకనే కదా.
కానీ మహాత్మా గాంధీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చే ముందు చేసినటువంటి ప్రయత్నాలు అవతరం అవుతుంది. ఈరోజు ప్రజాస్వామ్యం స్వాతంత్రం వస్తుందో లేదో తెలియదు, కానీ అటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో అందరూ సమానులు కావాలి అనేటువంటి స్ట్రాంగ్ పునాది వేసినారే, దాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం.
నా ఇది కూడా బాగాలేదు, పోయింది నాకు.
5వ తరం ఈరోజు స్కూల్కి పోతా ఉన్నారు, కాలేజీలకు పోతా ఉన్నారు.
మొత్తం మొత్తం పట్టుకున్నట్టు సెంటర్ పట్టు మొత్తంగా వాయిస్
మహాత్మా గాంధీ గారి తర్వాత ఆ ప్రయత్నం జరుగుతూ ఉంది. కొంతమంది ఆకతాయి మహాత్మా గాంధీ గారి మీద చాలా అసహ్యకరంగా కామెంట్ చేస్తా ఉన్నారు. దాన్ని నిలువరించాల్సినటువంటి బాధ్యత అందరిది ఉంది. అదో పక్క బాధ, మరో పక్క 12 కోట్ల కుటుంబాలు ఈ భారతదేశంలో ఈరోజు ఉపాధి పొందుతూ ఉంటే గౌరవంగా వాళ్ళు పని చేస్తూ, భిక్ష అడగడం లేదు, పని చేస్తూ కష్టపడి చెమటోడ్చి పని చేసి 4 రూపాయలు సంపాదించుకొని 5 వేళ్ళు 3 పూటలు నోట్లో పోయేటువంటి ప్రయత్నాలు సజావుగా జరుగుతూ ఉంటే మహాత్ముని పేరు తీయడం, లేకపోతే మన్రేగాను తూట్లు పొడిచేటువంటి ప్రయత్నం కూడా బాధ కలిగించేటువంటి, అలానే బాధ్యత అలాంటి వారికి ఒక స్వాతంత్ర సమరయోధుల కుటుంబంలో పుట్టినటువంటి వారిగా, అలానే సుదీర్ఘమైనటువంటి రాజకీయాల్లో కూడా ఉండి కూడా ఈరోజు ఈ ప్రయత్నం చేయాలి, అందరికీ సందేశాన్ని తీసుకెళ్ళాలి, అందరిలో కూడా ఒక రియలైజేషన్ రావాలి. మహాత్మా గాంధీని విస్మరించిన రోజున, మహాత్మా గాంధీ సిద్ధాంతాలను ఈరోజు బలహీనపరిచిన రోజున ఈ దేశం బలహీనపడుతుందని గట్టిగా నమ్మేవాడిని. కాబట్టి ఓ చిన్న ప్రయత్నంగా ఈరోజు 4 అడుగులు వేసి ఓ 78 మందితో నేను పాదయాత్ర చేయాలని అనుకున్నాను. ఈరోజు రాజకీయాలకు అతీతంగా అందరూ అన్ని పార్టీల వాళ్ళు ఈరోజు వచ్చినారు. Welcome, చాలా సంతోషం. దీన్ని తప్పకుండా మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. ఈ దేశానికి మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాలు ముందుకు తీసుకెళ్లేటువంటి బాధ్యత యువత తీసుకుంటుందని నేను.